అందరికీ నమస్కారం. ధ్వంసం కాబడిన వారసత్వ చారిత్రక నగరమైనటువంటి హంపి నగరంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి చారిత్రక ప్రాముఖ్యత కలిగినటువంటి అద్భుతమైనటువంటి కట్టడాలను చూసుకుంటూ వస్తున్నాము. దానిలో భాగంగానే ఈరోజు మనం అత్యద్భుతమైనటువంటి నల్లరాతితో నిర్మించబడినటువంటి పుష్కరిణి ఏదైతే ఉందో ఆ పుష్కరిణి చూడడానికి రావడం జరిగింది. ఇదిగో ప్రస్తుతం మనం ఇక్కడ పుష్కరిణి దగ్గరికి వచ్చాము. దానికి సంబంధించినటువంటి బోర్డు ఇక్కడ మనకు కనబడుతుంది, BLACK STONE PUSHKARINI అని. ఇక ఇక్కడ మనకు కనబడుతున్నటువన్నీ కూడా రాతితో తయారు చేయబడినటువంటి నీటిని సరఫరా చేయడానికి ఏర్పడినటువంటి పైప్ లైన్ లాంటివి అని చెప్పి చెప్పవచ్చు. వీటిని చూస్తే చాలా అద్భుతం అనిపిస్తుంది. ఆ కాలంలోనే దగ్గర దగ్గర మూడు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి కమలాపూర్ నుంచి ఇక్కడికి ఆ చెరువు దగ్గర నుంచి నీటిని ఇక్కడ ఉన్నటువంటి ఈ పుష్కరిణికి తీసుకుని వచ్చేవారట. చూడండి, ఈ పుష్కరిణి అత్యద్భుతం. ఈ పుష్కరిణి చూస్తే ఏదో నిగూఢమైనటువంటి రహస్యాన్ని తనలో దాచుకున్నటువంటి అద్భుతం మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడా బ్లాక్ స్టోన్లు మనకి ఎక్కడా కానరావు. ఒకసారి మనం చూసినట్లయితే కనుక ఈ హంపి ఈ చుట్టుపక్కల ప్రాంతాలు, అంటే ఈ పుష్కరం ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ కూడా మామూలు రాతి నిర్మాణాలే కనబడతాయి. కానీ ఈ నల్ల రాతితో కట్టినటువంటి నిర్మాణాలు ఏవి మనకు కానరావు. ప్రత్యేకంగా ఈ పుష్కరిణి మాత్రమే నల్లరాతితో నిర్మించడం లోపల నిగూఢమైనటువంటి అర్థం ఉంది అని చెప్పి చాలామంది భావిస్తారు. ఒకటోది. రెండోది వచ్చేసరికి ఈ పుష్కరిణి నిర్మించినటువంటి విధానం చూడండి. లాస్ట్లో వచ్చేసరికి ఒకటి, తర్వాత వచ్చేసరికి మూడు, తర్వాత ఐదు, తర్వాత ఏడు, పైన తొమ్మిది. ఈ లాస్ట్ ఉన్నదానికి ఏదైతే ఉన్నాయో దానికి ఉన్నటువంటి ఈ మెట్లలాగా ఉన్నటువంటిది పదకొండు కనబడతాయి. అంటే తొమ్మిది, ఏడు, ఐదు, మూడు, ఒకటి. ఈ విధంగా ఈ బేసి సంఖ్యల లోపల ఈ కట్టినటువంటి ఈ తీరు కూడా ఒక నిగూఢమైనటువంటి అర్థాన్ని ఇస్తుంది అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఒక విధంగా దూరం నుంచి చూడగానే మనకి ఏమనిపిస్తుందంటే శ్రీచక్రాకృతి లోపల మనకి ఇవి కానరావడం జరుగుతుంది. పక్కనే మహానవమి దిబ్బ కూడా ఉంటుంది. మహానవమి అది దుర్గాష్టమి సమయాల లోపల అమ్మవారి విగ్రహాలను ఇక్కడ తీసుకుని వచ్చి విశేష పూజలు చేసేవారు అని చెప్పి మనకు తెలుస్తుంది. నిజానికి ఇది పుష్కరిణి కాబట్టి పుష్కరిణి లోపల దేవతా విగ్రహాలను పూజలు చేయడం అనేటువంటి సర్వసాధారణం కాబట్టి ఇదిని శక్తిని నిక్షిప్తం చేయబడినటువంటి పుష్కరిణి అని చెప్పి చాలామంది అభిప్రాయపడడం అనేటువంటి జరుగుతుంది. ఈ దీని యొక్క నిర్మాణమే దీనికి బలాన్ని చేకూరుస్తుంది. అచ్చంగా శ్రీచక్రాకృతిలో కనబడుతుంది. ఎక్కువ శాతం శ్రీచక్రాలు అన్ని చోట్ల కూడా మనకు నల్ల ఆకారంలోనే కనబడతాయి. ఇది ఈ పుష్కరంలోకి నీరు రావడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఈ రాతి పైప్ లైన్ అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద ఆ కాలంలో నిర్మించినటువంటి ఒక అద్భుతమైన కట్టడం, హంపీలో ఉన్నటువంటి అద్భుత కట్టడాల్లో ఈ పుష్కరిణి ఒకటి అని మాత్రం తప్పక చెప్పాల్సి ఉంటుంది. దీన్ని కొద్దిగా ముందుకు వెళ్తే మరొక అద్భుతం కనబడుతుంది. అదే ఎలిఫెంట్ ట్యాంక్. అంటే ఏనుగులు నీటిని తాగడానికి కట్టబడినటువంటి ఒక తొట్టి. దీనిలో అద్భుతం ఏంటి అని చెప్పి ఎవరికైనా అనుమానం రావచ్చు. కానీ దీని యొక్క నిర్మాణం చూసినప్పుడు మాత్రం అద్భుతం అని చెప్పి ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అక్కడి నుంచి ఇక్కడ దాకా ఉన్నటువంటి ఈ కట్టడం వచ్చేసరికి ఒకే సింగిల్ స్టోన్ తోటి చెక్కబడింది అని చెప్తే ఎవరైనా ఆశ్చర్యపోక తప్పదు. ఏ టెక్నాలజీ లేని కాలంలోనే అంత పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి వీళ్ళు ఏ విధంగా చేయగలిగారు అనేది ఒక సమాధానం లేని ప్రశ్నగానే చెప్పుకోవాలి. ఇలాంటి ఎన్నో అద్భుత నిర్మాణాలకు ఆలవాలమైనటువంటి ఈ హంపి నగరంలో ఉన్నటువంటి ఇంకా మరిన్ని అద్భుత కట్టడాలను చూడటం కోసం
మన ప్రయాణం ముందుకు సాగుతుంది. ఇప్పుడు మనం చూసిన పుష్కరిణి వద్దే శ్రీ ఆంజనేయం సినిమా లోపల ఒక పాట చిత్రీకరణ కూడా జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.